జన్మకాలమందు సర్వులు శూద్రులు, మంత్రతంత్రములను మారే కులము. శుద్ధిమంతుడాయ శూద్రుండు గురుదీక్ష, కాళికాంబ హంస కాళికాంబ. అది కలెక్టర్ కార్యాలయం. కలెక్టర్ గదిలోకి ఓ జవాను వెళ్ళాడు. జవాన్ని చూస్తూనే కలెక్టర్ లేచి నిలబడ్డాడు, నమస్కారం చేశాడు. ఇంకా ఏదో చెప్పబోతూ ఉన్నాడు. అప్పుడు జవాను కలెక్టర్తో ఇలా అన్నాడు, నాయనా, నా శ్రమ అదృష్టం పండింది, కలెక్టర్ why వచ్చావు. ఇద్దరం ఒకే చోట ఉన్నాం. నీవు కలెక్టరువు, నేను జవాన్ని. కార్యాలయంలో ఉన్నంత వరకు ఇలాగే ఉండాలి. అది నీ నా వృత్తి ధర్మం. ఇక్కడ బాంధవ్యాలు పనికిరావు, నీకు తెలియంది కాదు అన్నాడు ఆ జవాను. అంతే, ఆనాటి నుంచి వారు కార్యాలయంలో వృత్తి ధర్మాన్నే పాటిస్తారు. కార్యాలయం దాటుతూనే ఆ ఇద్దరు తండ్రి కొడుకులు. కలకాలంగా భారతీయ ధర్మం వేరు, విదేశీ ధర్మాలు వేరు. వృత్తి ధర్మాలుగాను కర్మ ప్రాధాన్యాలుగాను నడిచిన వ్యవస్థ మనది క్రమంగా కుల వ్యవస్థగా మారిపోయింది. కులం జిడ్డు వృత్తి కర్మల్ని అస్తవ్యస్తం చేసింది. నాగరికత మారిపోయింది. ప్రపంచ దేశాలన్నీ మిశ్రమ ధర్మాలకు అలవాటు పడ్డాయి. అందుకు అనుగుణంగా చట్టాలు, రాజ్యాంగం సవరణలు పొందుతూ ఉన్నాయి. ఒకప్పటి కుల వ్యవస్థ 4 అంచెల నుండి అనులోమ విలోమ పద్ధతుల్లో లెక్కలేనన్ని కులాలుగా విడిపోయింది. ఆనాటి సమాజానికి ఈనాటి సమాజానికి తేడా ఉంది. అప్పటి ప్రభుత్వాలు వేరు, నేటి ప్రభుత్వాలు వేరు. ఇప్పుడు ఫలానా కులం వాడు ఫలానా ఉద్యోగం చేయాలని లేదు. కులంతో నిమిత్తం లేకుండా పదవులు లభిస్తున్నాయి. ఒక కార్యాలయంలో తహసీల్దారు, సూపరింటెండెంటు, గుమాస్తా, జవాను 4 స్థాయిల్లో ఉద్యోగులు ఉన్నారు అనుకుందాం. ఆ ఉద్యోగాలు కుల ప్రాతిపదికగా అందవు, విద్యా యోగ్యతల్ని బట్టి అందుతున్నాయి. పై కులం వాడు జవానుగా రావచ్చు, కింది కులం వాడు తహసీల్దారు కావచ్చు. జవాను తన ఉద్యోగ ధర్మాన్ని బట్టి ఆ స్థాయి ఆసనంలో కూర్చోవలసిందే, అధికారి ఆజ్ఞలు పాటించవలసిందే. కార్యాలయాల్లో కుల ప్రాతిపదిక మీద కుర్చీలు వేయరు. ఒక పెద్ద ఆయన ఎప్పుడో చెప్పారు, చక్రనేమి సిద్ధాంతం ప్రకారం నడుస్తూ ఉంటుంది ప్రపంచం అని. బండి చక్రం తిరుగుతూ ఉన్నప్పుడు కింది భాగం పైకి, పై భాగం కిందికి తిరుగుతూ ఉంటుంది. ఇలా సమాజంలో మార్పులు వస్తూ ఉంటాయి. జన్మించినప్పుడు అందరూ శూద్రులే. పరిసరాలను బట్టి, విద్యా యోగ్యతలను బట్టి సమాజంలో ఉన్నత స్థాయికి వచ్చి గౌరవ స్థానాల్లో నిలుస్తున్నారు.
సంస్కృత భారత భాగవత రామాయణాది కావ్యాలను అందించిన వారెవరు? వారందరూ మొదట శూద్రులు. తమ విద్యా వైదుష్యం చేత వారిని భారతదేశమే కాదు ప్రపంచమే కొనియాడుతూ ఉంది. అజ్ఞానాన్ని తొలగించుకుని విజ్ఞానాన్ని ప్రపంచానికి పంచిన వారందరూ ఏ కులంలో పుట్టినా మొదట వారు శూద్రులే. యోగ్యత లేకున్నా పైకులంలో పుట్టిన వారికి నాడు నేడు ఏనాడు గౌరవ ఆదరాలు అందలేదు, అందవు. ఈ నాలుగు మాటలు కేవలం పురుషులకు మాత్రమే అనుకునేరు, స్త్రీలకు వర్తిస్తుంది. గార్గి, మైత్రేయి వంటి మహనీయ స్త్రీమూర్తులు శాస్త్రవాదనలు జరిపారు, గౌరవాన్ని పొందారు. నేడు కూడా స్త్రీలు విశ్వవిఖ్యాత ఖ్యాతి ఆర్జిస్తున్నారు. కుల ప్రాతిపదికలు వారికి అంటలేదు. మరొక్కసారి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాళికాంబ సప్తశతిలోని 213వ పద్యాన్ని మననం చేసుకుందాం. జన్మకాలమందు సర్వులు శూద్రులు, మంత్రతంత్రములను మారే కులము, శుద్ధిమంతుడాయ శూద్రుండు గురుదీక్ష, కాళికాంబ హంస కాళికాంబ.